ఇట్టాగే కలకాలం చూడాలనుకుంటున్నా.
Hello friends,
ఆడితే ఉందనుకున్నారా?
చెప్పు హలో గాయ్స్.
హలో గాయ్స్ అందరికీ, మేమైతే ఇప్పుడు డ్యాన్స్ ఛాలెంజ్తో ముందుకు వచ్చాము. వచ్చాము అయితే ఇవ్వట్లేదు.
డ్యాన్స్ డ్యాన్స్ చేస్తాం ఇప్పుడు.
డ్యాన్స్ ఒక ఫైవ్ ఛాలెంజెస్ పెట్టుకుందాం అనుకుంటున్నాము.
అంటే ఫైవ్ ఫైవ్ డాన్సెస్ నేను బావకిస్తా, తను ఆ స్టెప్స్ కరెక్ట్ చేయాలి. బావ నాకు ఫైవ్ స్టెప్స్ ఇస్తాడు, నేను అవి కరెక్ట్ చేయాలి. అండ్ ఎవరు తప్పు చేస్తే వాళ్ళు ఓడిపోయినట్టు. నేను ఫోర్ కరెక్ట్ చేసి ఒక తప్పు చేసినా నేను ఓడిపోయినట్టు. తను అన్ని ఫైవ్ కరెక్ట్ చేసినా తను గెలిచినట్టు అనమాట. dance challenge అయితే పెట్టుకుంటున్నామండి. ఇప్పుడు ఎవరు విన్ అవుతారో చూసేద్దాం. ఇచ్చిన టాస్క్ కరెక్ట్ చేయాలి. సో ఫ్రెండ్స్ మేమైతే స్టార్ట్ చేస్తున్నాం. ఏనా అమ్మకు అమ్మకుంది మైకు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేస్తున్నాము.
అవునా, నిజమా?
ఫస్ట్ నువ్వు ఇస్తావా నేను ఇవ్వాలా?
నేనే ఇస్తా.
సరే, తనైతే ఇస్తాడంట బావా. నేనైతే తను ఇచ్చిన టాస్క్ డాన్స్ అయితే చేయాలి. సరే, డాన్స్ చేయాలి చెప్పు చెప్పు.
బిగ్ బిగ్ బాస్లో టేస్టీ తేజ స్టెప్ వేయాలి.
చూపి.
నువ్వు వెయ్యు, నీకు తెలియదా?
అయ్యా నువ్వు నువ్వు ఏ స్టెప్ చూపిస్తే నేను ఆ స్టెప్ వేస్తా అంతే.
D J Shabir.
సరే, నాకు వస్తుందంట.
అందాల పసిపాప అందరి.
వేసిన. ఫ్రెండ్స్ తను ఇచ్చిన టాస్క్ అయితే నేను చేసిన కదా. ఇప్పుడైతే నేను ఇచ్చిన టాస్క్ తను చేయాలి. నువ్వైతే
అమ్మాయి పాట
ఏమొద్దు, నేను ఇచ్చింది నేను చేయాలి. నువ్వు అబ్బాయి పాట ఇవ్వలేదా? టేస్టీ తేజ వల్ల ఇట్లా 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 వల్ల ఇట్లా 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 ఇట్లా.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఇప్పుడు నువ్వు అది చేయాలి.
ఎట్లా వేయాలి చెప్పు.
సూసేటి అగ్గిరవే మాదిరి అగ్గిరవే మాదిరి ఉంటాడే నా స్వామి.
సోసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామే.
ఫ్రెండ్స్ అలా నన్ను ఫ్యాన్స్ ఫీల్ కావద్దు, మాకైతే డాన్స్ అంతలా రాదు, ఓకేనా? దా సూసేటి కన్నులు కాదు, సేటి కన్నులు కాదు, సూసేటి అగ్గిదవ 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 మాదిరి.
చూసేటి అగ్గిలో మాది అగ్గిలో మాదిరి ఉంటావే నా సామి.
సోసేకి అక్కిరవ్వ మాదిరి.
తప్పు చేసినావు, తప్పు చేసినావు.
ఏయ్ కరెక్ట్ చేసిన చూపి కావాలని చూడు.
ఇప్పుడు నాకు ఇస్తావా? ఏవో
పుష్ప మూవీల నుంచి పుష్ప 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 అయితే స్టెప్ వేయాలి.
అయ్యో అది వస్తుందా నాకు బావా, అది వస్తుందా నాకు బావా?
వేయాలి తప్పదు.
చూపి స్టెప్ చూపించు.
నా ఇదిగో నిల్చో, నిల్చొని పుష్ప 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 పుష్ప
Pushpa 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 Pushpa
ఇట్లా వేయాలి.
నాకు వస్తుందా అది? అది వస్తుందా నాకు అది?
చూడు చూడు, రాకపోతే ఓడిపోయినట్టే.
పుష్ప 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 పుష్ప.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను
ఓడిపోయినావు ఓడిపోయినావు.
లేదు, త్రీ టైమ్స్ త్రీ టైమ్స్ ఇవ్వాలి. పుష్ప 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 పుష్ప. ఈ ఒక్కసారి.
నేను ఎట్లా చెప్పింది? ఇట్లా చెప్పిన, ఇట్లా ఇట్లా పుష్ప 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 పుష్ప.
ఓకే ఓకే.
అక్కడ నుంచి
ఇక్కడ నుంచా?
ఈ కాలే
ఇక్కడ నుంచా? ఏ ఇట్లా పుష్ప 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 పుష్ప
Pushpa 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 Pushpa
Pushpa Pushpa Pushpa Pushpa. అయిపోయింది. ఇప్పుడు నేను నీకు ఇస్తా, ఇప్పుడు నేను నీకు ఇస్తా. ఆ సాంగ్ ఉంటుంది చూడు, వాను కావాలయ్యా, వాను కావాలయ్యా. చేయాలి, మంచిగా చూపిస్తా. వాను కావాలయ్యా యా, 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 యా. చెయ్యు.
వాను కావాలయ్యా, వాను కావాలయ్యా, యా యా ర ర ర యా యా ర ర ర.
ఫ్రెండ్స్ తప్పు చేసిండు, తప్పు చేసిండు.
నువ్వు మంచిగా చూపెట్టు.
ఒకసారి ఇలా చూద్దాం.
మళ్ళా పెట్టు.
ఎట్లా అంటే స్నేహితుడు వా వా నువ్వు కావాలయ్యా, నువ్వు కావాలయ్యా. చెయ్యి చెయ్యి, నాకు చూపించడానికి వస్తలేదు.
బా బా నువ్వు రావాలయ్యా యా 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 యా
నువ్వు కావాలయ్యా, నువ్వు కావాలి.
రా రా.
ఓకే, వదిలేయండి ఇక. నువ్వు నాకు ఇప్పుడు
చిక కిచిక కిచిక
ఫాస్ట్గా.
ఫాస్ట్గానే చేస్తా. అయిపోయింది, చేసిన. ఇప్పుడు నేను ఇచ్చిన స్టెప్ నువ్వు చేయాలి. ఏంటంటే ఇట్లా పట్టుకొని జి జి పట్టుకొని జి జి.
ఏయ్ ఏయ్
చిక కిచిక కిచిక కిచిక.
యా చెప్పాలి.
అయ్యో, ఇచ్చింది వేయాలి. నేను ఏది ఇచ్చిందాన్ని. ఇప్పుడు ఇది ఎవరన్నా అమ్మాయి చేస్తారట్లు, ఎవరన్నా అమ్మాయి చేస్తారట్లు. ఇంగో ఇంగో ఇట్లా టూ టైమ్స్, ఇట్లా టూ టైమ్స్, సరేనా?
టూ మినిట్స్ తిను.
దా
ఎట్లా ఎట్లా
ఫస్ట్ దా
ఇట్లా జింక్ చిక్ జిక్ జింక్ చిక్ జిక్ జింక్ చిక్ జిక్ జింక్ చిక్ జిక్.
ఇట్లా కరెక్ట్. మళ్ళీ మళ్ళీ
ఏయ్
ಮಸ್ತ್ ಮಸ್ತ್ ಹುಡುಗಿ ಬಂದ್ಲು, ನಾನು ನಿನ್ನ ದೋಸ್ತು ಅಂದ್ಲು.
నాకు సిగ్గు అవుతుంది, నాకు సిగ్గు అవుతుంది.
ఓడిపోతావు మళ్ళా.
అది గుద్దుకుంటుంది, వస్తుంది.
చెయ్యి చెయ్యి.
జింక్ చిక్ జిక్ జింక్ చిక్ జిక్ జింక్ చిక్ జిక్ జింక్ చిక్ జిక్.
ఇప్పుడు
ఏడంత్రాల బోనం ఎత్తి ఎల్లినామె ఎల్లమ్మ.
నాకు నాకేమిస్తావు?
ఇట్లా నువ్వు ఇట్లా వేయాలి.
ఎట్లా?
అట్లా వేయాలి.
సరే, ఎట్లా ఎట్లా ఎవరికి?
ఇట్లా
మంచిగా.
D J Shabir.
ఇట్లా ఇట్లా
ఎట్లా? వచ్చిందా?
D J Shabir.
ఇప్పుడు నేను నీకు ఇస్తా.
లేతే దా.
ఇట్లా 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 మూడు, ఫస్ట్ ముందర రెండు స్టెప్ వేయాలి ఇట్లా. మళ్ళీ ఇట్లా వేసి ఫస్ట్ ఇట్లా తీసి
జింగిడి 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 జింగిడి.
ఫస్ట్ ఇట్లా వేసుకొని
ఆ, ఆ కాలు ఎగిరి.
జిన్ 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 జిన్.
நீ வாண்ணா. ப்ளீஸ் నా ప్లీజ్ నా தம்பிங்களுக்கோசம் தம்பிங்களுக்கோசம்.
ఓడిపోయినావు. ఇంట్లో ఓడిపోయింది, ఓడిపోయింది. ఇంకా లాస్ట్ ఫైనల్ స్టెప్. ఎన్ని స్టెప్స్ అయినాయి?
దీంతో ఫోర్ కంప్లీట్ అయింది.
ఇప్పుడు నాది ఎన్నో స్టెప్?
Fifth step.
చెప్పు నాకు, చెప్పు.
గుండె జారి గల్లంతయ్యింది అయ్యిందే నీ మనసే చూసి.
అరే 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 గుండె జారి గల్లంతయ్యిందే నీ సొగసే.
గుండె జారి గల్లంతయ్యిందే.
ఓకే. గుండె జారి గుండె జారి గల్లంతయ్యింది, గల్లంతయ్యింది. నీ మనసే చూస్తే గుండె జారి గల్లంతయ్యింది.
అరే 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 గుండె జారి గల్లంతయ్యిందే నీ సొగసే.
ఓకే, చేసిన లాస్ట్ ఫైనల్ స్టెప్. ఇప్పుడు ఈ స్టెప్లో గెలిస్తేనేమో ఓడిపోయినట్టే, ఇంకా గెలవకుండా ఓడిపోయినట్టే.
ఇంకా ఏనట్లయితే
ఏం లేదు, ఒకటి చేసే. ఏం చేయాలంటే
కొంచెం వేసి.
ఏం చేస్తావు అబ్బా? ఎస్టీ సాంగ్ ఉంటుంది కదా. ఆ, ఇంకా ఇది మోడీ.
కిరణో సాసున సంజాదే బాయిన బల
ఉయ్యాలో, ఉయ్యాలో, ఉయ్యాలో.
భార్య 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 భార్య.
நீ வாண்ணா. ப்ளீஸ் నా ప్లీజ్ నా தம்பிங்களுக்கோசம் தம்பிங்களுக்கோசம்.
ఓడిపోయిండు.
ఓడిపోయిండు, ఓడిపోయిండు, బాగా ఓడిపోయిండు.
చేస్తుంది ఫ్రెండ్స్. కర ఇక్కడ దియాడి ఎరడాల దియాడి ఎరడాల. ఏయ్ నువ్వే నువ్వే ఏయ్ స్టెప్స్ ఏయ్ ఏయ్ నేను చూస్తారు అందరు. చెయ్యి ఏయ్ ఏయ్.
हते मारी न हंते मारी हंते मारी हंते मारी केवढी जारी.
ఫ్రెండ్స్, మా పర్ఫార్మెన్స్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి కంపల్సరీ. జస్ట్ మిమ్మల్ని నవ్వించడానికి మేమైతే ఇలా డాన్స్ ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాం.
చెప్పు.
జస్ట్ ఛాలెంజ్. ఈ ఛాలెంజ్లో సిరి విన్ అయింది, బాగా ఓడిపోయిండు. ఓకేనా? మీకు ఫన్నీ జోక్ ఎలా నచ్చిందో లేదో కామెంట్ చేయండి. ఎవరు తప్పుగా అనుకోద్దు, మాకైతే డ్యాన్స్ అంతలా రాదు. ఓకేనా? Thank you for watching అండి.
రికార్డే కాలే అది.
బాయ్ బాయ్ అయ్యింది, bye bye.
Okay bye friends. Dance ఎలా అనిపించిందో చెప్పండి. మిమ్మల్ని ఫన్ చేయడానికి చిన్న పర్ఫార్మెన్స్ పెట్టుకున్నాము. ఓకేనా? Okay bye.
చాలా ఎంజాయ్ చేసాం, ఎంజాయ్ చేసాం.
ఏంటి చిన్న?
బాయ్.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం, నువ్వు.